ఫోకస్ పెట్టింది. తెలుగుదేశం ఓట్లు జనసేనకి, జనసేన ఓట్లు తెలుగుదేశానికి వచ్చేలా. అయితే తాజాగా జెండా సభలో జరిగినటువంటి జనసేన అధినేత ప్రసంగంతో జన సైనికులు సంతృప్తి చెందారా? కేవలం 24 సీట్లకే జనసేన పరిమితమైందన్న అసంతృప్తి నుంచి జనసేన అధినేత ఇచ్చిన ప్రసంగానికి సంతృప్తి చెందారా? ఇప్పటికే 24 సీట్లలో 5 నియోజకవర్గాలతో పాటు అభ్యర్థులను ప్రకటించిన జనసేన మరో 19 నియోజకవర్గాలను అభ్యర్థులను ఎప్పుడు ప్రకటించబోతుంది? ఒకవైపు కాపు నాయకులు హరిరామ జోగయ్య, ముద్రగడ పద్మనాభం, మరి వీరిద్దరు కూడా మాజీ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా పనిచేసి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్న నేతలు. లెటర్లు సేనాని బాగు కోసం ఒకవైపు లెటర్లు సంధిస్తున్నటువంటి పరిస్థితి. అంటే పొత్తులో పవర్ షేరింగ్ జనసేన అధినేతకు రావాలని వారు కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఒకవైపు అయితే, రియాలిటీని దృష్టిలో పెట్టుకొని గెలుపు గుర్రాలనే ప్రస్తుతం బరిలోకి దింపానంటూ జనసేన అధినేత ఇచ్చినటువంటి ప్రసంగానికి సంబంధించినటువంటి చర్చ మరోవైపు. మొత్తానికి చూస్తే ఓట్ల బదిలీ జరుగుతుందా లేదా అనేటువంటి అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం శ్రావణ్, తెలుగుదేశం పార్టీ నాయకులు మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా Konda Rajiv Gandhi, YSR Congress party senior నాయకులు, అధికార ప్రతినిధి మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సింగలూరు వెంకటేష్, రాజకీయ విశ్లేషకులు మనతో జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా డాక్టర్ మాధవరెడ్డి, జనసేన పార్టీ నాయకులు మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా కొండా రాజీవ్ గాంధీ గారితో మాట్లాడదాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అధికార ప్రతినిధి. యా రాజీవ్ గాంధీ గారు, good morning sir.
Good morning Brahmanaidu గారు, మీకు మీతో పాటు పాల్గొన్న ప్యానలిస్టులకి, Prime9 TV news channel వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం, శుభోదయం అందరికీ. చెప్పండి
ఒకవైపు జోగయ్య గారిది, ముద్రగడ గారి లెటర్లు, మరోవైపు జెండా సభలో జనసేన అధినేత ఇచ్చుకున్నటువంటి క్లారిటీ, రియాలిటీని బేస్ చేసుకొని మాత్రమే ఈసారి మనం 24 స్థానాలు పోటీ చేస్తూ ఉన్నాం. ఈ 24 స్థానాల్లో బలంగా గెలవాలి, అదేవిధంగా తెలుగుదేశం పోటీ చేసే స్థానాలు గెలిచి ప్రభుత్వాన్ని స్థాపించాలి. ఆ తర్వాత జనసేన అంటే మరికొన్ని స్థానాల్లో రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ పూర్తి స్థాయి బలోపేతం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. రియాలిటీలోకి రమ్మంటూ జనసేన అధినేత క్యాడర్కి పిలుపునిచ్చారు. అయితే ఎప్పుడైతే 24 స్థానాలను ప్రకటించిన తర్వాత కాస్త అసంతృప్తి అయితే రేగినటువంటి మాట వాస్తవం. అసంతృప్తులు చల్లారుతున్నట్టు కనపడతా ఉందా? ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతుందని అనుకోవచ్చా?
సార్. బ్రహ్మనాయుడు గారు, ఒకటైతే వాస్తవం, జనసేన పార్టీ అధినేతగా ఏమైనా ఇండివిజువల్ గా ఉండి ఉంటే ఖచ్చితంగా ఆయన ఏదైనా మార్పు తీసుకొస్తాడనో లేదంటే యువత పట్ల ఆకర్షితులు అవటానికో ఒక అవకాశం, ఆస్కారం ఉండేది.
కానీ ఎప్పుడైతే కూడా మేము చాలా సందర్భాల్లో 2019 ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ కూడా pawan kalyan అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి బీటీమ్ అని కానీ, లేకపోతే దత్తపుత్రుడు అని కానీ, ప్యాకేజ్ స్టార్ అని కానీ ఇటువంటి విమర్శలు మేము ఎన్నో చేసినప్పుడు ఆయన మా పట్ల చెప్పు చూపిస్తూ తంతాను, తోలు తీస్తాను, మోకాల మీద కూర్చోబెడతాను, భూమి బకిరించేస్తాను, ఎన్నో మాటలు మాట్లాడాడు. పోనీ ఇన్ని మాటలు మాట్లాడిన ఆయన ఇండివిజువల్ గా ఎన్నికలకు వచ్చి ఉంటే ఆయన చెప్పిన మాటలకి ఒక అర్థం పరమార్థం ఉందని చెప్పి వాళ్ళ క్యాడర్ కూడా అనుకునేవారు. కానీ ఒకప్పుడు మేము ఏదైతే విమర్శలు చేసామో ఈ విమర్శలకి అచ్చుగుద్దినట్టు వ్యవహార శైలి pawan kalyan గారిలో ఉన్నది. ఇప్పుడు మొన్న కూడా నేను చూశాను, ఆయన మమ్మల్ని ఏదో అధపాతాళానికి తొక్కేస్తానండి. దేనికి అధపాతాళం? 24 సీట్లతో పేరుకు పవర్ స్టార్ గా ఉన్నటువంటి వ్యక్తి పవర్ షేరింగ్ కి దూరంగా ఉంటూ మమ్మల్ని అధపాతాళంలోకి తొక్కేస్తానని మాట్లాడటం. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ వ్యక్తి అయినా, క్రీడల్లోనైనా, విద్యలోనైనా, ఏ రంగం అయితే కానివ్వండి, నీకు నువ్వు పైకి రావాలనుకుంటే పైకి వస్తావు తప్పితే ఎదుటివాడిని నాశనం అవ్వాలని కోరుకుంటే అది ఎప్పటికీ జరగని పని. ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారి కంటే pawan kalyan గారికి ప్రేమేమో అభిమానమేమో ఇంకోటో గాని చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి కాపు సామాజిక వర్గ వ్యతిరేకంగా ముద్రపడ్డాడు ఈ సమాజంలో. ఇది చరిత్ర కాదనలేని సత్యం. రంగా గారి మరణం దగ్గర నుండి, ముద్రగడ పద్మనాభం గారిని హింసించడం దగ్గర నుండి, కాపులపై జాతి ద్రోహం కేసులు పెట్టడం దగ్గర నుండి, అనేక పర్యాయాలు మోసగించడం దగ్గర నుండి ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. అయినప్పటికీ కూడా సరే, pawan kalyan అనే వ్యక్తి చంద్రబాబు నాయుడికి జై కొడుతున్నాడు కదా, తప్పులేదు, pawan kalyan కి కనీసం పవర్ షేరింగ్ ఇస్తే ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి ఆశయం, లక్ష్యం రంగా గారి సమయం నుంచి ఈ జాతిలో ఉంది. ఓ రంగా గారు, ఓ దాసరి నారాయణరావు గారు, ఓ చిరంజీవి గారు, ఓ మిర్యాల వెంకట్రావు గారు, ఓ ముద్రగడ పద్మనాభం గారు, వీళ్ళందరూ కూడా ఈ జాతి రాజ్యాధికారాన్ని సాధించాలనే లక్ష్యంతో కొంతకాలం పాటు పనిచేసినటువంటి వ్యక్తులు. అయితే రాజ్యాధికారం రాజ్యాలు ఏలాలని కాపులు అనుకుంటున్నారు. పవన్ అనే వ్యక్తి రాజ్యాలు ఏలాలని కాపులు అనుకుంటున్నారు. కానీ pawan kalyan ఏం చెప్తున్నాడు? నేను రాజ్యాలు ఏలను, చంద్రబాబు రాజ్యానికి రాళ్ళు ఎత్తుతాను అంటున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఏ కాపులు అంగీకరించే పరిస్థితి లేదు. కాపులు ఇన్ the sense జన సైనికులో లేదు అంటే pawan kalyan గారిని సినిమా పరంగా అభిమానించే వ్యక్తిలో pawan kalyan గారిని అభిమానిస్తారు తప్పితే pawan kalyan గారు చెప్పారని చెప్పి చంద్రబాబు నాయుడు ఊడిగం చేయడానికో పసుపు జెండాలను భుజాన్ని పెట్టి మోయడానికో వాళ్ళు ఎంతో సిద్ధంగా లేరని నా ఉద్దేశం. బట్ ఉన్నారా లేదా? ఆ పవర్ షేరింగ్ 24 సీట్లు అనౌన్స్ చేసినప్పుడు కూడా కనీసం 94 94 టీడీపీ అనౌన్స్ చేసింది. మరి 24కి 24 pawan kalyan అనౌన్స్ ఎందుకు చేసుకోలేకపోయారు? ఆయన సీట్ ఎక్కడ ఆయన ఎందుకు చెప్పుకోలేకపోయారు? కనీసం ఒకనొక సందర్భంలో అయితే pawan kalyan కొంత మెచ్చుకున్నారు. ఇదే ముద్రగడ గారు, ఇదే హరిరామ్ జోగయ్య గారు ఏ సందర్భంలో అనుకున్నారు? చంద్రబాబు నాయుడు చెప్పా పెట్టకుండా ఓ 2 సీట్లు ఎన్నో అనౌన్స్ చేస్తే మీరు 2 అనౌన్స్ చేశారు కాబట్టి నేను 2 అనౌన్స్ చేశాను అన్నాడు. కాపోడు పౌరుషం ఉన్నాడు, మన పౌరుషాన్ని చూపించాడు రా అబ్బాయి అనుకున్నారు. కానీ తీరా చూస్తే 24 సీట్లు కుదేలైపోయి కూడా ప్రకటించుకోలేకుండా ఆ 24లో 10 మంది మళ్ళీ చంద్రబాబు పంపించిన వాళ్ళు, 10 మంది సగం పవన్ సగం జనసేన చంద్రబాబు మనుషులు, ఓ 4 ఎవరో రియాలిటీ, ఇదే పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు కోసం pawan kalyan గారు తగ్గో, pawan kalyan గారు ఇంకో ఉద్దేశంలోనో చంద్రబాబు కోసం ఆయన పనిచేస్తాడేమో, కానీ కింద లెవెల్లో ఎక్కడా ఓట్ షేరింగ్ అనేటువంటిది జరగదు. రాబోయే రోజుల్లో కాపులకి ఇప్పుడు ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడికి pawan kalyan అనే వ్యక్తి మాకెంత దూరంగా ఉంటున్నాడో చంద్రబాబు కూడా అంత దూరంగా ఉంటే న్యూట్రల్ అని అనుకుంటారు. లేదు మా మీదే కక్ష కట్టినట్టు పగబట్టినట్టు ఒక కోపోద్రేగాలతో రగిలిపోతూ చంద్రబాబు నాయుడు పట్ల ప్రేమ ప్రదర్శిస్తే అది pawan kalyan వ్యక్తిగత వ్యవహారం అవుతుంది తప్ప సమాజాన్ని ప్రభావితం చేసే రాజకీయ వ్యవహారం ఎంత మాత్రం కాదు. కాబట్టి ఇలా పొత్తులు అనేటువంటివి అవినీతితో కూడుకున్న పొత్తులు, కుయుక్తులతో కూడుకున్న పొత్తులు, కడుపుల్లో కత్తులు దాచుకుని బయటికి కౌగులింతలు చేసుకునేటువంటి పొత్తులే. ఆ పొత్తుల వల్ల జనసేన పార్టీకి ప్రమాదం ఉంటుందేమో తప్పితే మాకైతే వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. మేము మాత్రం ఘంటాపదంగా చెప్తున్నాం, 2024 జగనన్న వన్స్ మోర్.
ఇక్కడ ఒకటి గమనించాలి మీరు,
చెప్పండి
ఒకటి గమనించాలి కొండా రాజీవ్ గాంధీ గారు. ఇప్పుడు pawan kalyan గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకోవచ్చు, మీరు కూడా కోరుకోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి, తప్పులేదు.
చెప్పండి.
ఒకవేళ ఆయన అభిమానిగా ఉండి ఉంటే రాజకీయాలు వేరు మళ్ళీ సినిమాలు వేరు అనేటువంటి కాన్సెప్ట్లోకి వెళ్తే, అట్లానే మీరు చెప్పేటువంటి ఒక సామాజిక వర్గం, ఇదేం జనసేన పార్టీ అనేది కుల సంఘం కాదు కదా. కుల సంఘం అయితే మీరు చెప్పినట్లు దానికి ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. జనసేన అనేది ఒక రాజకీయ పార్టీ, వారి యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి బలాబలాలు ఏవైతే ఉన్నాయో ఆ వాస్తవ పరిస్థితుల్ని అబ్జర్వ్ చేసుకొని ఇప్పుడు గెలుపు గుర్రాలని బరిలోకి దింపాలనే క్రమంలో వారు 24 సీట్లు పరిమితమయ్యారు. సో దాన్ని ఎలాగ మనం జడ్జ్ చేస్తాం, నువ్వు 24 కాదు 124 చేయాలని చెప్పేసి అడిగేటువంటి అర్హత ఎందుకు ఉంటుంది మీకు ఉంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి? 24 కాదు 14 సీట్లు పోటీ చేస్తారు.
చూడండి సార్ బ్రహ్మనాయుడు గారు, ఒక మాట, రాజకీయ పార్టీగా లేదు లేదు, మీరు అడిగిన మాట వాస్తవమే.
నిజంగా ప్రజలు వారిని విశ్వసిస్తే ఓట్లు వేస్తారు, లేకపోతే తిరస్కరిస్తారు.
pawan kalyan గారు 24 సీట్లలో పోటీ చేస్తే రాజీవ్ గాంధీకి ఎవడైతే దండేసి దండం పెట్టడు. ఆయన 120 సీట్లలో పోటీ చేసి నాకు ఎవడ దండేసి దండం పెట్టడు. ఆయన 2 సీట్లలో పోటీ చేసి నాకు అనవసరం. ఒక రాజకీయ పార్టీగా పక్క పార్టీ లేదంటే తోటి పార్టీ లేదా పోటీలో ఉండబోయేటటువంటి రాజకీయ పార్టీ యొక్క వ్యవహారాన్ని విశ్లేషించాను తప్పితే ఆయన గోతులో దిగిపోతానంటే దిగిపోమానండి, మాకేల బాధ, మా నెత్తిన పాలు పోసినట్టే, మాకు సంబంధం ఏం లేదు. ఇంకొకటి మీరు అన్నారు pawan kalyan అనే వ్యక్తిని ముఖ్యమంత్రి కావాలి, మీరు pawan kalyan అనే వ్యక్తిని కాదు, కానీ మీరైనా నేనైనా సుమారు ఈ రాష్ట్రంలో 24 నుంచి 28% జనాభా కలిగి ఉన్నప్పుడు రాజ్యాధికారం సాధించాలనేటువంటిది ఆ సామాజిక వర్గం ఒక లక్ష్యంగా తరతరాల నుండి మిగిలిపోయినటువంటి కోరిక ఉన్నటువంటి సందర్భంలో నేను కాదు కానీ కొంతమంది యువకులు, కొంతమంది వృద్ధులు ఇన్నాళ్ళకి ఆఖరి ఆప్షన్ pawan kalyan అనే వ్యక్తి ఉన్నాడు, pawan kalyan తర్వాత మళ్ళీ అంత చరిష్మా కలిగిన వాడు మన జాతిలో లేడని చెప్పి జాతిలో 2% 3% అనుకున్నటువంటి మాట వాస్తవం. కానీ ఆ జాతికి ద్రోహం చేసేటటువంటి పరిస్థితి, ఆ జాతికి మొదటి నుంచి ఎవరైతే శత్రువుగా ఉన్నారో, జాతిని ఎవరైతే అనగదొక్కారో వారితోనే చేతులు కలిపే పరిస్థితి.
అవును,
పోనీ pawan kalyan గారు గతంలో ఏం అనుభవం అవ్వలేదా అంటే చంద్రబాబు నాయుడు గురించి pawan kalyan గతంలో ఏం తిట్టాడు, లోకేష్ గురించి ఆయన ఏం తిట్టాడు, pawan kalyan గారి తల్లిని ఏం తిట్టించారు, మీడియాలో ఏం దుష్ప్రచారం చేశారు, ఇవన్నీ కూడా అందరికీ తెలుసు. కానీ మళ్ళీ వెళ్ళి అదే చంద్రబాబుతో ఎందువల్ల కలుస్తున్నాడు? చాలా మంది చెప్పారు నీకు నువ్వు ఇండివిజువల్ గా ఉంటా అంటే ఒకటి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి అద్భుతమైనటువంటి అభివృద్ధిని కానీ సంక్షేమాన్ని కానీ మంచి పరిపాలన అందించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తిని ఇండివిజువల్ గా ఎదుర్కొనే శక్తి చంద్రబాబుకు లేకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గానికి చెందిన ప్రతినిధిగా pawan kalyan రాజకీయ ఎంట్రీలో ఉన్నాడు. కాబట్టి మీరు రాసి పెట్టుకోండి, on record I'm saying, Pawan Kalyan అనే వ్యక్తి కాపు జాతిలో పుట్టి ఉండుండకపోతే, pawan kalyan ఒక కాపు బిడ్డగా జనసేన పార్టీ పెట్టి ఉండుండకపోతే, pawan kalyan అనే వ్యక్తిని చంద్రబాబు నాయుడు తన ఇంటి గేటు కూడా తాకనివ్వడు. It's on record చెప్తున్నా. pawan kalyan అనే వ్యక్తి సినిమా చరిష్మా, కాపు జాతికి సంబంధించినటువంటి ప్రతినిధిగా లేదంటే ఆ జాతిలో పుట్టినటువంటి వ్యక్తిగానే pawan kalyan ఈరోజు చంద్రబాబు నాయుడు గౌరవిస్తున్నాడు. కారణం ఎందుకు? pawan kalyan చూపించి కాపులోట్లు గంప గుర్తుగా పట్టుకెళ్దాం, కాపులు ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా చిత్రీకరించే ప్రయత్నం చేద్దాం అన్నటువంటిది వాళ్ళ లక్ష్యం.
ఎందుకు అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముద్రగడ పద్మనాభం గారి దగ్గరికి వెళ్ళి ఆయన సముదాయించుకొని తెచ్చుకోవచ్చు కదా.
ఇంకో విషయం చెప్తున్నాను, కాపులు అనేటువంటి వాళ్ళు చాలా కీలకం.
నిజంగా ఒక నాయకుడికి ఆయన సామాజిక వర్గం మొత్తం ఓట్లు వేస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ ఉంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముద్రగడ గారితో ఎందుకు డిఫర్ అయ్యారు?
ఎస్ ఎస్ బాగా చెప్పారు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారైనా హరిరామ జోగయ్య గారైనా వారు స్వతహాగా రాజకీయ నాయకులు, స్వతహాగా సామాజిక వర్గం నుంచి పోరాటాల ద్వారా ఎదిగి ప్రజాప్రతినిధులుగా మంత్రులుగా అయినటువంటి వాళ్ళు. వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయ అవగాహనలో చంద్రబాబు నాయుడు లాంటి ఒక మోసకారిని, ఒక వెన్నుపోటుని నమ్మే పరిస్థితి లేదు. pawan kalyan అనే వ్యక్తిని నమ్మించగలిగాడు. సరే, దానికి ప్యాకేజీలు ఇచ్చాడా, మరోటి చేశాడా, మరోటి చేశాడా, వాళ్ళు వాళ్ళు చేసుకున్నారు ఏదో. pawan kalyan అనే వ్యక్తి కంప్లీట్ గా చంద్రబాబు నాయుడు ట్రాప్ లో పడ్డాడు. రేపు 24 సీట్లతో ఒప్పుకోవటం అనేటువంటిది మాత్రం రాజకీయంగా జనసేన పార్టీకి ఆత్మహత్య లాంటిది తప్పితే ఇంకొకటి కాదు. దీన్ని మీరు అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు. 2024 తర్వాత ఎన్నికల రిజల్ట్ చూస్తారు కదా. ఎన్నికలకు పట్టుమని 50 రోజులు లేవు సార్. ఈ రోజుకి pawan kalyan గారు ఎక్కడ పోటీ చేస్తారని క్లారిటీ లేదు. లేకుండా దాన్ని మళ్ళీ ఎలా కవర్ చేద్దాం, మా నాయకుడు జన చరిష్మా 175లో ఎక్కడ పోటీ చేసినా గెలుస్తాడు, అందుకే మేము ఇంకా ప్రకటించలేదు అని మీరు మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తే మాకేలా అభ్యంతరం? pawan kalyan అనే వ్యక్తిని మళ్ళీ ఓడించే తీరుతాం, డౌట్ ఏం లేదు అందులో. మీరు ఇదే మేకపోతే గాంభీర్యాన్ని, ఇదే ఓవర్ కాన్ఫిడెన్స్ మీరు ప్రదర్శించండి, మేము స్పష్టంగా చాలా స్ట్రాంగ్ గా మేము ప్రణాళికతో ముందుకెళ్తాం.
ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి సుమారు 200 కోట్ల నియోజకవర్గంలో ఖర్చు పెడతారా ఓడించడానికి?
మీరు మళ్ళీ ఓడిపోతారు, ఏమవుతుంది? ఏ సార్
ఓ 200 కోట్లు ఖర్చు పెడతారా pawan kalyan గారిని ఓడించడానికి?
ఏదండి?
ఇప్పుడు సవాల్ చేస్తున్నారు కదా, ఒక 200 కోట్ల పైన ఖర్చు పెడతారా?
ఇప్పుడు మీరు చెప్పింది ఎలా ఉందంటే, ఒక మాట. ఇప్పుడు వంకలేనమ్మట డొంకట్టు కేడిచిందట. తనకు పని చేయడం చేతగాక, తన రాజకీయ నాయకుడిగా నిరూపించుకోవడం చేతగాక, తన నాయకత్వాన్ని ప్రజలతో ఆమోదించుకోవడం చేతగాక ఆడలేనమ్మ మధ్యలో దొరువు అన్నట్టు pawan kalyan ఓడిపోయాడంటే రాజకీయంగా ఆయన అసమర్థత అని చెప్పండి. ఎదుటోడు 200 కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ కమిషన్ గుడ్డిదేటి 200 కోట్లు ఖర్చు పెట్టి చూసి ఊరుకోవడానికి.
Right right right
pawan kalyan అనే వ్యక్తి ఉదాహరణకి గాజువాక పోటీ చేశారు సార్, మా జిల్లా విశాఖపట్నం.
గాజువాక అనేటువంటి నియోజకవర్గం 2009లో ఏర్పాటైంది డీలిమిటేషన్ లో. ఆ ప్రజారాజ్యం పార్టీ పుట్టినప్పుడు అక్కడ చింతలపూడి వెంకటరామయ్య అనేటువంటి ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అయిపోయాడు. ఆయన ఎవరో కూడా పెద్దగా ఎవరికి తెలియదు. ఏటిది ఎలాగ అయిపోయాడు ఎమ్మెల్యే అంటే, అమ్మ ఇక్కడ 70,000 పైచిలకు కాపు ఓటర్స్ ఉన్నారు ఈ ఒక్క నియోజకవర్గంలోనే. అప్పుడే తెలిసింది బయట ప్రపంచానికి ప్రజారాజ్యం పార్టీ గెలిచిన తర్వాతే. సో pawan kalyan గారు ఏమనుకున్నారు, అక్కడికి వచ్చి పోటీ చేస్తే నేను డ్యామ్ షూర్ గెలుస్తా అనుకున్నాడు. కానీ pawan kalyan తన నాయకత్వాన్ని ప్రజలు నమ్మించే విధంగా వ్యవహరించుకోలేకపోయాడు. పోనీ అక్కడ ఓడిపోయినప్పుడు గెలిచినా ఓడినా వారానికి 2 సార్లు కానీ